హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఇప్పుడు వైజాగ్లో ఉన్నటువంటి సబ్బవరంలో ఉన్న దామోదరం సంజీవయ్య నేషనల్ లా యూనివర్సిటీ దగ్గర ఉన్నాము. ఈ యూనివర్సిటీ ప్రత్యేకత ఏంటంటే, నేషనల్ లా యూనివర్సిటీస్ ఒక దాదాపు 25 ఉంటాయి. అందులో ఇది ఒకటి. కాకపోతే మన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి 50% వరకు రిజర్వేషన్ ఉన్నటువంటి ఏకైక యూనివర్సిటీ ఇది. ఎవరికైనా లా మీద ఇంట్రెస్ట్ ఉండి అంటే మీరు ఆఫ్టర్ ఇంటర్మీడియట్ క్లాట్ ఎగ్జామ్ రాసి, క్లాట్ అనగా కామన్ లా అడ్మిషన్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది. ఆ టెస్ట్ రాసి మనం లా ఇక్కడ యూనివర్సిటీలో జాయిన్ అయ్యి మనం కంప్లీట్ చేయొచ్చు. ఇక్కడే జాయిన్ అవ్వాలని లేదు. కాకపోతే ఏంటంటే ఆంధ్ర వాళ్ళకి దాదాపు ఒక 5,000 వరకు ర్యాంక్ వచ్చినా కూడా ఇక్కడ సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. నేషనల్ యూనివర్సిటీ దాదాపు 25 ఉన్నాయి. వాటిలో ర్యాంకింగ్స్ని బట్టి మనం జాయిన్ అవ్వాలంటే మంచి ర్యాంక్ రావాలి. 100 లోపు లేదా 200 లోపు వచ్చే ర్యాంక్ వచ్చేలో ఉంటే మంచి మంచి యూనివర్సిటీలు కూడా ఉంటాయి. అలాగని ఇది మంచిది కాదని కాదు, కానీ కొత్తగా ఎస్టాబ్లిష్ అయింది. కాకపోతే చాలా బాగుంది యూనివర్సిటీ మొత్తం చూసాము. ఎవరికైనా లా మీద ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇది మంచి ఆప్షన్ మన ఆంధ్ర వాళ్ళకి ప్రత్యేకంగా. Thank you friends, నమస్తే.